కుమారు.
Down down Adani, down down, down down Adani, down down.
మీరెవరన్నా అసలు ఆపేదానికి? ఎవరు నువ్వా? ఈ రోడ్డు మాది, మీది కాదు.
వెంకయ్య, మా ఊర్లో ఆరు వేల ఎకరాలు తీసుకుని కంటైనర్ పోర్ట్ మూసేసి నేను మా ఎంప్లాయీస్తో ఈరోజు సండే ఈరోజు సండే.
సండే ఆడెవరు లేరని తెలుసు మాకు. వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు, సపోర్ట్కి వచ్చాము. మీదేంది, నువ్వు కూడా ఎంప్లాయీ కదా, నేను తీసేస్తే, మీ అందరినీ తీసేస్తే వాళ్ళని పదివేల మంది పొట్ట కొడితే హ్యాపీయా? జీజీరావు ఏం చెప్పాడు? నీకు దండం పెడుతుండా, పదిహేను రోజులు టైం అయినా ఇరవై మూడో తేదీ నాకు గొంతు బాలే, ఇరవై మూడో తేదీకి అయిపోయింది. ఒక్కడు మీ సైడ్ నుంచి ఫోన్ చేసి ఈరోజు కంటైనర్ కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్లో ఉద్యోగాలు కోల్పోయిన, ఉపాధి కోల్పోయిన వాళ్ళు నిరసన తెలుపుతుంటే తెలుగుదేశం తరఫున సిపిఎం, సిపిఐ అంకమరావు గారు ప్లస్ జనసేన సురేష్ నాయుడు గారు అందరం వచ్చాం. వాళ్ళకి మద్దతు తెలిపేదానికి వచ్చాం. లాస్ట్ టైం ఫిబ్రవరి ఎనిమిదో తేదీ జీజేరావు, అదానీ సీఈఓ జీజేరావుని కలిస్తే ఆయన దండం పెట్టి పదిహేను రోజులు టైం ఏమన్నాడు. ఫిబ్రవరి ఇరవై మూడుకి అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈరోజు పదో తేదీ, ఈరోజు మార్చి పది. నేను ఈ మధ్యలో అడుగుతానే ఉండా, ఆ జీజేరావు అపాయింట్మెంట్ ఏం చేసావయ్యా, పదిహేను రోజులు టైం ఏమన్నావు, ఏం చేయబోతుండారు, ఏం చేశారు? జీరో షెడ్యూలు, ఫిబ్రవరి ఖాళీ, ఒక ఖాళీ డబ్బాల కంటైనర్లు తీసుకొని ఒక వెజల్ ఆడ అన్లోడ్ చేసిపోయింది, ఇంకొక వెజల్ వచ్చి అన్లోడ్ చేసిపోయింది. పన్నెండో తేదీ మార్చి పన్నెండు ఇంకొక వెజల్ వచ్చి ఆ ఖాళీ డబ్బాలను ఎత్తుకొని పోతుంది. ఇంపోర్ట్ చేయటం లేదు, ఎక్స్పోర్ట్ చేయటం లేదు. ఎందుకని ఆయన అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఆయన ఇవ్వలే. ఇంకా ఏమైతే అవద్దని ఈరోజు వచ్చాం వాళ్ళకి మద్దతు తెలిపేదని. ఏందా దౌర్జన్యం ఏంది గేటు దగ్గర? ఎవరబ్బా సొత్తిది? ఈ రోడ్డు ఈ రోజుకి సాల్ట్ ల్యాండ్ ఫార్మర్స్, ఉప్పు రైతుల ఉప్పు రైతుల వాళ్ళు ఆరు వందల యాభై ఎకరాలు ఈ రోజుకి నష్టపరిహారం చెల్లించలే. వాళ్ళకి సంవత్సరానికి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు ఎకరాకి ఆదాయం వస్తుంది. దాన్ని ఇక్కడ తాకట్టు పెట్టి వాళ్ళు రోడ్డు వేస్తే స్టేట్ గవర్నమెంట్ వేసిన రోడ్డు ఇది, రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు. ఏంది దౌర్జన్యం ఏంటి? నీ సెక్యూరిటీ అయితే, నువ్వు రిటైర్డ్ మేజర్ అయితే ఏమనుకుంటున్నావు? నాకు అర్థం కాలే. ఎవరైతే మాకేమి, మా రోడ్డు మా హక్కు, మేము పోయేదానికి లేదంటే ఏమనుకుంటున్నారు మీరు? అదాని అయితే ఆయన లావు ఉంటే ఆయన ఇంట్లో పెట్టుకోమను, ఆయన కంపెనీలో పెట్టుకోమను. పదివేల మంది నోళ్లు కొట్టి ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల స్టేట్ ట్యాక్స్ ఇన్కమ్ని పోగొట్టేసి బూడిద, బొగ్గు, I mean iron ఓర్ని తెచ్చి మా నెత్తిన పారేసేసి కంటైనర్ పోర్టు తీసుకోపోయి ఇంపోర్టు ఎక్స్పోర్ట్ అయ్యే కంటైనర్ పోర్టు తీసుకోపోయి కాటుపల్లిలో పెట్టి, I mean ఎన్నూరులో పెట్టుకొని నాశనం చేసి టైం ఇస్తామంటే ఇవ్వకుండా ఏమనుకుంటున్నారు? అందుకనే వచ్చాం. గేట్లు ఆపితే మీ తాత సొత్త జాగ్రత్త అని చెప్పాం. ఇప్పుడు గేట్లు తెరిచారు. గేట్లు తెరవకపోతే మేము రాలేమా? అంత శక్తి ఉందా? అంత శక్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతున్నారా? కాకాని గోవర్ధన్ రెడ్డి వస్తే వెజల్ దగ్గరికి ఆ షిప్ దగ్గరికి వంద మంది మీడియా వాళ్ళని తీసుకొని పోతారు. మేము పోతే కింద ఉండండి కింద ఉండండి. ఏం మీ కూలీలు అనుకుంటున్నారా? మీ కూలీలువా? తొంభై ఆరులో నేను ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఫౌండేషన్ వేసింది ఇది. ఆరు వేల ఎకరాలు త్యాగం, ఊరికే రాలే. అదాని తెచ్చి పెట్లా ఇక్కడ భూములకి. నేను అడుగుతుండా, ఇదిగో కృష్ణపట్నం పన్నెండో తేదీ ఒక వెజల్ వస్తుంది, ఖాళీ కంటైనర్లు ఎత్తుకోపోయేదానికి జీరో షెడ్యూల్. కొరవన్నీ ఒక్కొక్కటి చూపిస్తా. ఇది కాకినాడ పోర్ట్ పంతొమ్మిది వెజల్స్, మార్చ్ షెడ్యూల్ పంతొమ్మిది. ఇది అదానీ కాటుపల్లి పోర్ట్ ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెజల్స్ ఇరవై ఒక్క వెజల్స్. ఇది విశాఖపట్నం పోర్ట్ నలభై ఒక్క వెజల్స్ నలభై ఒక్క vessels forty one. Kakinada nineteen, Katupalli twenty one, Krishnapatnam సున్నా. ఆయన మంత్రి వచ్చి ఇంత లావున మంత్రి మీడియానంతా తీసుకొని వచ్చి ఖాళీ డబ్బాలు చూపించి ఆ సోమిరెడ్డికి కళ్ళు కనపడటం లేదా అని అంటున్నాడు. ఇప్పుడు కళ్ళు కనిపించా నీకు? సాక్ష్యాలతో కూడా ఇచ్చాం. మీడియాకి ఎన్ని కావాలంటే మెయిల్ చేస్తున్నాం, అందరికీ మెయిల్ చేస్తున్నాం. మేమేమి తప్పుడు మాటలు మాట్లాడటంలే, నీ మాదిరిగా తప్పుడు కూతలు గుయ్యటంలే. నువ్వు ఒక మాట చెప్పావు, నేను గాన కంటైనర్ కృష్ణపట్నం పోర్టు మూతపడితే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. నీ కూతలకి విలువ లేదు. నువ్వు నిజం చెప్పవు, నీ బతుకే అబద్ధం, నీ బతుకే మోసం. ఇక్కడ నీ టోల్ గేట్ నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి సాకు దొరికింది. ఎత్తి బూడిద బొగ్గు ఐరనోర్ మా మిందేసి, మా ప్రజల మిందేసి నువ్వేం తోడేరులో కూర్చుంటావు, సింగపూర్ హౌస్ కరోనా హౌస్లో కూర్చుంటావు. ఇక్కడున్న పేదోళ్ళు నాలుగున్నర పుట్టి బండేది మూడు పుట్లు పడుతుంది, రెండున్నర పుట్టి పడుతుంది. నీకేమి పదివేల మంది కుటుంబాలు కడుపు మంట, నీకేమి దాదాపు మూడు వేల కోట్లు సంపాదించావు ఈ ఐదు సంవత్సరాల్లో. దోపిడీకి ఏది కాదు అనర్హత అంటావు నువ్వు. నీలాంటి మనిషిని మేము చూడలే. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ ఇరవై నాలుగు ఎలక్షన్ లోపల పూర్తి చేయకపోతే ఓట్లు అడగనన్నావు. ఇక్కడ కంటైనర్ పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఉండు ఉండవయ్యా, నీ బతుకంతా ఇంతే. నేను చెప్తుండా, maritime board, A P maritime board కళ్ళు మూసుకోండవా? మాకొచ్చిన షెడ్యూల్స్ నీకు రావా? కంటైనర్ పోర్టు మూతేసింది తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? లేకపోతే కాకాని ఏలుకో సర్వేపల్లి దోచుకో అని చెప్పి వదిలేసావా? ఏమనుకుంటున్నారు మీరు? ఇంతమంది పొట్టలు కొట్టి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా అని అడుగుతుండా. వాళ్ళ భార్య బిడ్డలు ఎట్ట బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉండా. ఇది దుర్మార్గం. మేము అందుకే చెప్తున్నాం, ఇప్పుడే ఆయన ఫోన్లో మాట్లాడినాడు, జీజే గ్రేట్ జీజే రావు గారు, సార్ రేపు టైం ఇస్తాం సార్ అంటే మేము గేట్లు పగలగొట్టుకొని వచ్చేటప్పుడు రేపిస్తావా? ఏమి పదిహేను రోజులు టైం అడిగావు, ఎనిమిదో తేదీ ఫిబ్రవరి, ఫిబ్రవరి ఇరవై మూడుకి పదిహేను రోజులు అయిపోయింది. ఏం చెప్పావు నువ్వు? ఏంది మీ అదానీ కంపెనీ ఇచ్చిన ఏంటి స్టేట్మెంట్ ఏంటి, మీ నిర్ణయం ఏంటి, మీ డెసిషన్ ఏంటి? మూసేసామని చెప్పలేక నాకు అపాయింట్మెంట్ ఆపేస్తావా? అయితే మేము చూస్తా ఊరుకుండాలనా? ఆరు వేల ఎకరాలు త్యాగం చేశారే, ఆరు వేల ఎకరాలు త్యాగం చేశారే రైతులు, ఊరికే వచ్చిందా నీకు ఇక్కడ? ఆరు వందల యాభై ఎకరాలు ఉప్పు రైతులు త్యాగం చేశారే, ఇప్పుడు ఎకరాకి నాలుగు లక్షలు, నాలుగు లక్షలు ఐదు లక్షల ఆదాయం వస్తుంది. వాళ్ళ కుటుంబాలు ఎట్టుంటాయో ఒక్క నిమిషం ఆలోచించారా మీరు? ఇది దుర్మార్గం. ఈరోజు చేసిన పద్ధతి మీది మంచిది కాదు. మేము అక్కడ స్లోగన్స్ ఇస్తున్నాం, ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఏమి ఒక పోలీస్ ఆఫీసర్
పెడుతున్నందువల్ల అదాని భయపడిపోతున్నారు అంటున్నారు. నిజానికి అదాని వీళ్ళకి భయపడేవాడు కాదు, అదానికి వీళ్ళు భయపడుతున్నారు. దీని వెనక ఏదో పెద్ద కథ ఉంది కాబట్టి వెంటనే ఈ కంటైనర్ టెర్మినల్ తెరిపించాలని, ఆ విధంగా తెరిపించకపోతే ఈ కృష్ణపట్నం పోర్టుని నడవనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీ సెక్యూరిటీ ఉంటే కృష్ణపట్నం పోర్టు పరిధిలో ఉండదు తప్ప పబ్లిక్ రోడ్లోకి వచ్చి కూర్చొని మమ్మల్ని తిరగకూడదని చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు మీ కంటే మీకు సంబంధించిన దాన్ని వెనక్కి పోవాల్సిన అవసరం ఉంది. మీరు ఊళ్ళోకి వచ్చేసి ఊళ్ళో నుంచి మనుషులు కూడా కలిసి దొడ్డికి బయటికి కూడా పోనీ కూడా చేయడం మీకు జరగబోయే ప్రమాదం మీకు గుర్తు చేస్తున్న సందర్భంగా వెంటనే మీరు అక్కడి నుంచి మీ యొక్క పరిధిలోకి పోవాలని, మీ పరిధిలో మేము వచ్చేప్పుడు మమ్మల్ని ప్రశ్నించాలి తప్ప పబ్లిక్ రోడ్లు మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పని ఇంత దౌర్జన్యంగా వ్యవహరిస్తుంటే మంత్రి చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఆ విధంగా ధృతరాష్ట్రుడు గారి కళ్ళు మూసుకొని ఉంటే మహాభారత యుద్ధం జరిగి మొత్తం వంశం నాశనం అయినట్టు మన రాష్ట్రం నాశనం అవుతుంది. కాబట్టి మంత్రి గారు వెంటనే స్పందించి ఈ కంటైనర్ టెర్మినల్ ఇక్కడ ఉండేటట్టు చూడాలని చెప్పని, చూడకపోతే ప్రజా ఉద్యమాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా